Welcome to Ktv news. YSR జిల్లా బద్వేలు పట్టణంలోని ఆర్ఆర్ కన్వెన్షన్ హాల్ నందు మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, యువ నాయకులు రితీష్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం కార్యకర్తలు నాయకులతో కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కడప పార్లమెంటు TDP అధ్యక్షులు మల్లెల లింగారెడ్డి హాజరయ్యారు. మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, యువ నాయకులు రితీష్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి తొలి గడప దేవుని కడపలో పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకొని బద్వేల్ నియోజకవర్గం కలసపాడు మండలం గంగాయపల్లెలో రితీష్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పల్లె పల్లెకు రితీష్ అన్న అనే కార్యక్రమం ద్వారా పాదయాత్రను ప్రారంభించి అట్లూరు మండలం రెడ్డిపల్లె పూర్తి చేయాలని సంకల్పించినట్లు వారు తెలిపారు. ప్రతి పల్లెను పలకరిస్తూ కార్యకర్తలకు ఈ కార్యక్రమాన్ని రూపొందించామని వారు తెలిపారు. తెలుగుదేశం పార్టీ విజయమే ధ్యేయంగా పనిచేయాలని కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జ రోషన్న, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అనేకసార్లు ప్రజల్లో కార్యకర్తల్లో వెళ్ళినప్పుడు వాళ్ళందరి కోరిక మేరకు, వాళ్ళ సలహా సూచనల మేరకు మా కుటుంబ సభ్యులైన బద్వేల్ తాలూకా ప్రజలందరికీ పాదయాత్ర చేయాలని వాళ్ళు కోరడం మేరకు ఈ పాదయాత్ర డిసెంబర్ 7వ తారీఖున మొదలు పెట్టడం జరుగుతుంది. కానీ మీ అందరికీ లేటుగా చెప్పిన 4వ తారీఖే యాత్ర మొదలైంది. సో నేను మొట్టమొదటిగా 3వ తారీఖు దేవుని కడపకి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకొని ఆయన ఆశీస్సులు మరియు పెద్ద ఆయన ఆశయాలు, విజయమ్మ గారు మా అమ్మ ఆశీర్వాదంతో ప్రజలు, కుటుంబ సభ్యులైన బద్వేల్ తెలుగుదేశం కార్యకర్తలు మరియు వీరారెడ్డి గారు, ఆయన అభిమానులు, తాలూకాలో ఉన్న వాళ్ళందరూ, నా అన్నదమ్ములు, అక్క చెల్లెలందరూ ఆశీర్వాదిస్తారని ఈ యాత్ర మొదలు పెడుతున్నాను. తొలిమెట్టు తిరుమలకి, మనందరి కడప జిల్లాకి అనుకునేటప్పుడు దేవుని కడప కాబట్టి అక్కడ నా తొలిమెట్ట జరిగింది. తర్వాత 4వ తారీఖు మేమందరం కుటుంబ సభ్యులందరం వాళ్ళ ఆశీస్సులు ఆశీర్వాదంతో వేద పండితుల మధ్యలో యాగం చేసి యాత్ర మొదలు పెట్టుకున్నాను. డిసెంబర్ 7వ తారీఖున పొద్దున 10:06 ఈ యాత్ర మొదలవుతుంది. దీంట్లో రూట్ మ్యాప్ అంటూ మేము మొట్టమొదటిగా ఈశాన్య మూల్యం రెడ్డిపల్లె, అక్కడ గంగాయపల్లె దగ్గర నుంచి మొదలు పెట్టడం జరుగుతుంది, కలసపాడు మండలం. ఆ తర్వాత కాశీనాయన మండలం ఎంటర్ అవుతాం. తర్వాత పోరుమామిళ్ల, బీకోడ్రు నుంచి బద్వేల్ రూరల్ మున్సిపాలిటీ, మళ్ళీ ఇట్లా అట్లూరు మండలంకి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేసి బద్వేల్ మండలం, బద్వేల్ మున్సిపాలిటీ, మరియు లాస్ట్లో గోపారం మండలం రామాపురంలో ఈ యాత్ర కంప్లీట్ అవుతుంది. దాని తర్వాత తిరుమలకి నా పయనం ఉంటుంది. ఈరోజు స్కెడ్యూల్ మీకు ఇచ్చాను. ఇది ముసాయిదా అన్నట్టే ఇవ్వాల్సి వచ్చింది, ఎందుకంటే ప్రజల అభిప్రాయం ప్రకారం ఈరోజు ప్రతి గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ ఉన్న వాటి అన్ని పల్లెలు తిరగాలని ఈ సంకల్పం, ఈ యాత్ర మేము తీసుకున్న అందరం ఇక్కడ కార్యకర్తల కోరిక మేరకు అందరూ కలిసి ఆలోచన సూచనల ప్రకారం ఇక్కడ ఉన్న మండల పార్టీ అధ్యక్షులు, నాయకులు, పంచాయతీ లీడర్లతో అందరితో చర్చ పెట్టి తాలూకాలో సమన్వయం కమిటీ ఈరోజు జనసేన కూడా కలిసి వచ్చింది. వాళ్ళందరి సూచనల మేరకు ఈ పాదయాత్రలో ముసాయిదా అయింది. ఎందుకన్నామంటే నా గమనం 7వ తారీఖు నుంచి ప్రజల్లో. సో రూట్ మ్యాప్లో కొన్ని మార్పు చేర్పులు ఉంటాయి, ఎందుకంటే మీరు చూస్తున్నారు వర్షం కానీ, రెండోది ఏంటంటే కొన్ని రూట్ మ్యాప్లో తిరగలేకపోయినా ప్రజలకి మేము ఇక్కడ ఉన్న కార్యకర్తలు, పంచాయతీ అందరికీ చెప్పడం జరిగింది. రూట్ మ్యాప్లో ఆ కొన్ని అనివార్య కారణాల వల్ల తిరగలేనప్పుడు మళ్ళీ ఆ ఊరికి వచ్చి కాలినడకలో మళ్ళీ అక్కడికి వచ్చి కాలిబాట కానీ కాలినడకలో ఆ పంచాయతీ మళ్ళీ తిరగడం జరుగుతుంది. సో ఏదన్నా రాలేదు అని రాంగ్గా తీసుకోవచ్చు. ఈరోజు ఎందుకు ఇంతగా మీరు అనుకోవచ్చు, క్లారిటీ కావాలి, రూట్ మ్యాప్ పూర్తిగా కావాలి అంటే బహుశా కడప జిల్లాలో కానీ రాయలసీమలో కానీ ఇన్ని కిలోమీటర్లు ఎవరూ చేయలేదు.
ఎందుకంటే మీరు చెప్పాల పాత్రికేయ మిత్రులు, ఏమన్నా ఈ దాదాపు 300 కిలోమీటర్లు పైబడి ఒక తాలూకాలో తిరిగిన నాయకుడు ఏమన్నా గతంలో ఉన్నాడు? చేయలేడు. సో బహుశా ఇది మాకు కూడా కొత్త. సో ప్రజల్లో మమేకమై వాళ్ళ సమస్యలు ఈరోజు తాలూకాలో చూస్తే భూ సమస్యలు అనేకం ఉన్నాయి. నిన్నగాక మొన్న చూస్తే ఒక భూ చట్టం, వాళ్ళకు కావాల్సిన విధానంగా చట్టాలు వస్తున్నాయి. ఎవరు పోరాడాలా, ఆన్లైన్ సమస్యలు ఉన్నాయి. మరియు అభివృద్ధి గురించి గ్రౌండ్ రియాలిటీ అంటే పల్లెల్లోకి వెళ్తే మనందరికీ అన్ని విషయాలు తెలుస్తాయి. గ్రౌండ్ రియాలిటీలోకి వెళ్ళినప్పుడు అప్పుడు ప్రభుత్వం అభివృద్ధి ఎట్లుంది, ఇప్పుడు ఎలా ఉంది అని తెలుసుకోవడానికే మొట్టమొదటి. అందుకే మీరు చూస్తే దీంట్లో ప్రతి పల్లె కవర్ అవుతుంది కాబట్టి కార్యకర్తలు అందరూ కలిసి, లేకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళందరి సలహా మేరకు పల్లె పల్లెకి రితేష్ అన్న అని వాళ్ళే సెలెక్ట్ చేయడం జరిగింది, పేరు పెట్టడం జరిగింది. నామకరణం వాళ్ళకే వదిలేశాను. ఆ తర్వాత మూడు విషయాలు, మీరు దేనికి పాదయాత్ర అనేదానికే మూడు విషయాలు వాళ్ళు ఏం పెట్టారంటే, అన్న యువకులు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, తాతగారితో నడిచిన వాళ్ళు ఉన్నారు, అమ్మతో నడిచిన వాళ్ళు ఉన్నారు, మీతో కూడా నడవాలనుకునే వాళ్ళు, నడిచే వాళ్ళు అందరి కోసం పయనిద్దాం అనే పదం ఒక పదం పెట్టారు. ఆ తర్వాత కొత్త ఉండొచ్చు, పాత ఉండొచ్చు, పరిచయం చేసుకుందాం అనే దానికి పరిచయం చేసుకుందాం అన్నారు. తర్వాత ప్రజల్లో మమేకమవుతున్నాం కాబట్టి వాళ్ళ వ్యక్తిగత సమస్యలు ఉండొచ్చు, ప్రజలు ఇబ్బంది పడినట్టు ఉండొచ్చు, కష్ట నష్టాలు తెలుసుకోవాలి. ఈరోజు తుఫాన్ వచ్చింది, రీసెంట్గా మనం ప్రెస్లో కూడా చెప్పాం, కరువు మండలంలో ఏ మండలం కడప డిస్టిక్లో చెప్పలేదు. మనకి చూస్తే తెలుగుగంగ 4 TMC మిగిలాయి, రేపు వచ్చేటప్పుడు తాగునీరు ప్రాబ్లం ఉంటుందని కూడా అనుకున్నాం. ఈరోజు అనుకోని టైంలో ఈ వర్షాలు రావడంలో ఎంతమంది ఇబ్బంది పడినారో నా దారిలో తగిలిన వాటికి కూడా మేము విజిట్ చేస్తాం, వెళ్తాను నేను ఆ పొలంలో వెళ్తాను, ఆ రైతన్న కష్టాలు చూస్తాను. అధికార యంత్రాంగానికి దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది, పోరాటం చేయాల్సిన అవసరం కూడా ఉంది వీళ్ళ కోసం. రైతన్నలు సాగు త్రాగునీరు ఇబ్బందికరంగానే ఉంది, అది అన్ని మండలాల్లో కరువు కానీ ఇబ్బంది కానీ చూసాల్సిన అవసరం ఉంది. అయితే తర్వాత నిరుద్యోగ వృత్తి కానీ, లేదా మహిళల సమస్యలు కానీ, లేకపోతే చదువు కోసం ఇబ్బంది పడుతున్న ప్రజల కష్టాలు కానీ అన్నీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే లాస్ట్కి పదం మనందరం కలిసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పరిష్కరిద్దామని పెట్టారు. అంటే ప్రభుత్వం వచ్చిన, నేను గతంలోనే ప్రెస్ మీట్లో కానీ ఎక్కడని చెప్పాను, ఈరోజు అందరి దగ్గర సమస్యలు తెలుసుకొని ప్రభుత్వం వచ్చిన కార్యకర్తలు కానీ మనలో ఉన్న వాళ్ళందరు నాయకులు కానీ ఎవరైనా అక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్తున్నాం, ప్రజలు కష్టపడినట్టు కానీ మీరు కార్యకర్తలు కష్టపడినట్టు కానీ 100 రోజుల్లో బద్వేలుకి ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లో పూర్తి చేస్తామని మేము హామీ ఇస్తున్నాము. మిగతావన్నీ డెవలప్మెంట్ కానీ 4 ఏళ్ళు టైం ఉంటుంది, ముసాయిదా తయారు చేసుకోవచ్చు. బద్వేలుకి సొంతంగా కావాల్సిన మేనిఫెస్టో తయారైంది. ఈ ప్రాంతంకి అభివృద్ధి కానీ సంక్షేమం కానీ.